ఒక కేంద్ర మంత్రిగా ఈ రోజు ఆ బాధ్యత వచ్చిన తర్వాత ఛాలెంజ్ గా తీసుకుంటున్నాను. ఈ శ్రీకాకుళం జిల్లా నుంచి ఎక్కడికో వలసలు వెళ్లి పనిచేయడం కాదు, ఈ జిల్లా స్థాయిని పెంచాలని నా వంతుగా కృషి చేస్తున్నాను. దానికోసమే మనకున్నటువంటి హైవేని అక్కడ నర్సన్నపేట జమ్మూ వరకు కూడా సిక్స్ లేనింగ్ చేశాం. ఆల్రెడీ గడ్కరీ గారితో మాట్లాడి మన జమ్మూ నుంచి ఇచ్చాపురం వరకు కూడా సిక్స్ లేన్ చేయాలని అదొక కార్యక్రమం చేస్తున్నాం. బీచ్ కారిడార్ chandrababu naidu గారి తాలూకు ఆలోచన, విశాఖపట్నం నుంచి కూడా మూలపేట పోర్టు వరకు కూడా బీచ్ రోడ్డు చేయాలని, ఆ బీచ్ రోడ్డుని ఇచ్చాపురం వరకు కూడా పొడిగించి ఈ తీర ప్రాంతం మత్స్యకారులకి అలాగే మత్స్య సంపదని మనం పెంచుకోవడానికి బీచ్ కారిడార్ ను కూడా ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వంతో అన్ని రకాలుగా మాట్లాడి ముందుకు నడిపిస్తున్నాం. మూలపేట పోర్టు గత ప్రభుత్వంలో మొదలైనా మనం ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు పెట్టలేదు, వాళ్ళలాగా కక్ష సాధింపు ఎక్కడా కూడా లేదు. కానీ పనులు ఇంకా స్పీడప్ చేసి తొందరగా పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఏదో మూడు నాలుగు బర్తలు కట్టాలన్నప్పుడు ప్లాన్ వేశారు, కానీ దాన్ని ఇరవై ఇరవై ఐదు బర్తల వరకు తీసుకొని వెళ్ళాలని ఇక్కడ నుంచి మరొక ప్లానింగ్ చేస్తున్నాం. దానికి కేంద్ర ప్రభుత్వం ఎలాగ నిధులు తీసుకొని రావాలన్న దాని మీద డే వన్ నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రిగా నా ప్రయత్నం చేస్తున్నాను. కేంద్ర మంత్రి సోనోవాల్ గారి దగ్గర కూడా వెళ్ళి ప్రత్యేకంగా దాని గురించి మాట్లాడుతున్నానని కూడా మన జిల్లా ప్రజలకి సభాముఖంగా తెలియజేస్తున్నాను. మూలపేట పోర్ట్ అవ్వాలని, అలాగే మన జిల్లాలో కూడా ఒక ఎయిర్పోర్ట్ చేయాలని దాని గురించి కూడా నిన్న మాట్లాడుతూ చెప్పాను. కేంద్ర మంత్రిగా విమానయాన శాఖ నేను హ్యాండిల్ చేస్తుంటే ఢిల్లీలో నా ఆఫీస్ లో కార్యాలయంలో కూర్చుంటే ఐదు వందల నలభై మూడు మంది ఎంపీల్లో ఎంతో మంది అధిక శాతం ఎంపీలందరూ కూడా నా దగ్గరికి వచ్చి మొట్టమొదటిగా వాళ్ళు కోరుకునే కోరిక మా ప్రాంతంలో కొత్తగా ఎయిర్పోర్ట్ నిర్మించండి అని ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఒక ఎయిర్పోర్ట్ వస్తే ఎన్ని లక్షల ఉద్యోగాలు వస్తాయో ఒక్క అవగాహన మీకు రావాలనంటే ఢిల్లీ లాంటి ఎయిర్పోర్ట్ లో డైరెక్ట్ గా గానీ ఇండైరెక్ట్ గా గానీ ఎయిర్పోర్ట్ వల్ల సుమారు ఎనిమిది నుంచి పది లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి. హైదరాబాద్ లాంటి ఎయిర్పోర్ట్ లో ఎనిమిది లక్షల ఉద్యోగాలు, బెంగళూరు లాంటి ఎయిర్పోర్ట్ లో ఐదు నుంచి ఆరు లక్షల ఉద్యోగాలు. ఉన్నది ఒక్క ఎయిర్పోర్ట్, కానీ దాని నుంచి దానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా చూడటానికి లక్షల మంది వ్యవస్థ, లక్షల మంది ఉపాధి అవకాశాలు. అందుకనే అది మన జిల్లాలో ఉంటే నేరుగా రేపు ఉపయోగపడకపోవచ్చు, ఎల్లుండి ఉపయోగపడకపోవచ్చు, కానీ నాకు ఆలోచన ఉంది, ఐదు సంవత్సరాల తర్వాత అయినా, పది సంవత్సరాలైనా, పదిహేను సంవత్సరాలైనా ప్రపంచంలోనే శ్రీకాకుళం ఒక మ్యాప్ గా తయారు చేసే అవకాశం మన జిల్లాలో ఉండే ఎయిర్పోర్ట్ మనకి ఇస్తుంది. మనకు అద్భుతంగా హైవే అవుతుంది. అలాగే మనకి రైల్వే లైన్ కూడా చెన్నై నుంచి కలకత్తాకు ఉండే రైల్వే లైన్ ఉంది. మూలపేటలో పోర్ట్ వస్తుంది, దానికి సంబంధించి కార్గో ఎయిర్పోర్ట్ అండ్ పలాసలో వస్తుంది. ఇవన్నీ కూడా ఇస్తే పెట్టుబడిదారుడు మొట్టమొదటిగా ఆలోచించేది ఆ ప్రాంతానికి నేను ఎలా వెళ్ళాలనేది, ఎలా రావాలన్నా ఆకాశంలోనే, సముద్రంలోనైనా, రైల్లోనైనా, రోడ్డు మీద రావాలన్నా శ్రీకాకుళానికి ప్రతి ఒక్క మార్గం కూడా ఆహ్వానించే విధంగా అన్ని మార్గాలు తయారు చేసి పెట్టాలన్నది ఆ మార్గాన్ని మనం డెవలప్ చేసుకోవడానికి చేస్తున్నాం. అలాగే మన తీర ప్రాంతంలో సాల్ట్ ల్యాండ్స్ ఉన్నాయి. బ్రిటిష్ కాలం నుంచి కూడా సాల్ట్ ని తయారు చేసే ల్యాండ్స్ ఇప్పుడు అంతంత మాత్రంగానే ఉండిపోయి అవి కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నాయి. మేము కేబినెట్ మీటింగ్ లో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం అలాగే నరేంద్ర మోదీ గారి తాలూకు ఆశీర్వాదంతో సుమారు ఇరవై వేల ఎకరాలు మన రాష్ట్రంలో సాల్ట్ ల్యాండ్స్ ఉంటే అవన్నీ కూడా మళ్ళీ ఉపయోగించుకునే స్థాయికి తీసుకొని రావడానికి ఒక కార్యక్రమం ముందుకెళ్తున్నాం. అందులో పదివేల ఎకరాలు, రాష్ట్రంలోనే ఇరవై వేల ఎకరాలుంటే పదివేల ఎకరాలు కేవలం మన శ్రీకాకుళం జిల్లాలోనే ఉన్నాయి. కళింగపట్నంలో వెయ్యి, అలాగే మన బావరపాడు దగ్గర ఐదు వేలు, అలాగే మనకి పలాసలో మరొక రెండు వేలు, ఇచ్చాపురంలో రెండు వేలు. అంటే ఎంత పెద్ద ల్యాండ్ మన తీర ప్రాంతంలో ఉంటే అది మళ్ళీ ఇండస్ట్రీస్ కు ఉపయోగించుకునే విధంగా అన్ని మాట్లాడుతున్నాం. నాకు కానీ ఒక ఇది ఉంది ఆలోచన, పెద్ద ఇండస్ట్రీని మన శ్రీకాకుళం జిల్లాకి తీసుకొని రావాలని. రిఫైనరీ తీసుకొని రావడానికి ప్రయత్నం చేశాం, కానీ ఒడిశాలో దగ్గరలోనే ఇంకో రిఫైనరీ ఉండడం వల్ల వాళ్ళకి ఆర్థికంగా లావాదేవీలకి సరిపోదని చెప్పి మళ్ళీ కింద నెల్లూరు ప్రాంతానికే వెళ్ళారు. కానీ విడిచిపెట్టలేదు. ఇంకో ఆలోచన ఉండింది, మన ప్రాంతంలో మనకు ఉండేటటువంటి వనరులను ఉపయోగించుకుని టైటేనియం కాంప్లెక్స్ ఒకటి మన జిల్లాలో ఏర్పాటు చేయాలి, దానికి సంబంధించి ఇరవై ముప్పై వేలు పెట్టుబడి పెట్టే అవకాశం ఉందని చెప్పి దాని మీద కూడా ఎప్పటి నుంచే ప్రయత్నాలన్నీ కూడా చేస్తున్నాం. అన్ని అవకాశాలు విమానయాన శాఖ నా దగ్గర ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి అంశాలు కూడా మన జిల్లాకి ఎలా అనుసంధానం చేయాలనేది ప్రతి రోజు కూడా ఆలోచించుకొని, కేవలం ఒకే ఒక్క ఉద్దేశం, మన జిల్లాలో చదువుకున్నటువంటి వ్యక్తి, మన జిల్లాలో చక్కగా స్కిల్లింగ్ ట్రైనింగ్ పొందుతున్నటువంటి వ్యక్తి ఎక్కడెక్కడికో వెళ్ళి అక్కడ అకామిడేషన్ ఉంటుందో, అక్కడ ఫుడ్ ఉంటుందో, అక్కడ సెక్యూరిటీ ఉంటుందో ఇవేవి కూడా లెక్క చేయకుండా ఎక్కడెక్కడికో వెళ్ళి పనిచేస్తున్నటువంటి వాడికి స్థానికంగానే ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నది ప్రధానమైనటువంటి లక్ష్యంగా పెట్టుకొని ఇండస్ట్రీని chandrababu naidu గారి తాలూకా ప్రోత్సాహంతో మన జిల్లాలో ముందుకు నడిపిస్తున్నాం. అది ఖచ్చితంగా చేసి తీరుతామని తెలియజేస్తున్నాను. కార్యకర్తలకు ఎందుకు చెప్తున్నాం ఈ మాట? కార్యకర్తలు కూడా పదిసార్లు దీని గురించి మాట్లాడాలి. ఎందుకనంటే మిగతా జిల్లాలో ఎక్కడైనా పెట్టాలనంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల ల్యాండ్ ని కానీ పూలప్ చేయడానికి చాలా ఈజీగా ఉంది. కానీ మన జిల్లాలో ఒక ఎకరం రెండు ఎకరాలు తీసుకొని రావాలనంటే అతి కష్టమైనటువంటి పని అది. అలాంటివి ప్రాజెక్టులు కూడా నిర్మించాలనంటే కొంతవరకు భూమి మనం సేకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాంటి సందర్భంలో ఈ రోజు కాస్త బాధగా ఉన్నా, ఈ రోజు కాస్త కష్టంగా ఉన్నా, దూరంగా మనం ఆలోచించి, దూర దృష్టితో మనం ఆలోచించి, భవిష్యత్తు గురించి ఆలోచించి, భావితరాల గురించి ఆలోచించి, పిల్లల గురించి ఆలోచించి మనం అందరం కూడా ఏకతాటిగా మన జిల్లాని ముందుకు నడిపించడంలో ఆ పాజిటివ్ ఎనర్జీని మనం అందరం కూడా క్రియేట్ చేయాల్సిన అవసరం అందరిలో కూడా ఉందని తెలియజేస్తున్నాను. మేము ఎంతో ప్రయత్నం చేస్తున్నాం. నాకెక్కడ దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలందరూ కూడా నాకు వచ్చి కలుస్తుంటారు. వాళ్ళందరికీ కూడా నేను చెప్తుంటాను, మా శ్రీకాకుళం జిల్లా రండి, అక్కడ పెట్టుబడి పెట్టండి, మీకు ఏ అవకాశాలు కావాలన్నా సరే నేను చూసుకుంటానని చెప్తుంటాను. మరి అలాంటి పెద్దవాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడికి వచ్చి ఒక భూమి చూసి, లేకపోతే ఒక ప్రాంతం చూసి మేము ఇక్కడ పెడతామని చెప్పి అన్ని అంగీకరించిన తర్వాత అనేక ఇబ్బందులు వచ్చి వాళ్ళకి కానీ పెట్టుకునే అవకాశం కల్పించకపోతే బాధపడేది ఆ ఒక్క పారిశ్రామికవేత్త కాదు. తిరిగి వెళ్ళి వాళ్ళకున్నటువంటి గ్రూప్ అందరిలో కూడా చెప్తాడు, అక్కడ ఉన్నటువంటి జిల్లాలో మనం ఏదైనా చేయాలనంటే ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, మనం ఎంత ప్రయత్నం చేసినా సరే మనం అక్కడ ఏమి కూడా కాదనంటే ఆ ఒక్కడికి మనం ఆహ్వానించి ఆయనకి సరిగ్గా చూసుకోలేకపోవడం వల్ల ఒక పది మంది వచ్చే వాళ్ళు ఉత్సాహవంతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా తిరిగి వెళ్ళిపోతున్నారు. అదే చాలా కాలం నుంచి మన జిల్లాలో జరుగుతుంది. ఎప్పటికైనా సరే ఉద్యోగాలు కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. నాయకులు ఉన్నారు, యువకులు ఉన్నారు. మన జిల్లాలో ఉండే కెపాసిటీ ఈ దేశంలో ఏ జిల్లాలో కూడా లేదు. ఇంత తీర ప్రాంతం, అన్ని అవకాశాలు, మంచి చక్కనైన వాతావరణం, చక్కగా పనిచేసేటటువంటి ప్రజలు, నిజంగా లాయల్ గా ఉండేటటువంటి ప్రజలు కేవలం మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్నారు. అది గర్వంగా నేను ఎక్కడైనా చెప్తాను. అటువంటి వాళ్ళకి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత ఈ రోజు కేంద్ర మంత్రిగా అవకాశం ఇచ్చినటువంటి జిల్లా ప్రజలకి నేను చేసి చూపించాలి. అందరం కూడా కలిసికట్టుగా అది చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే దానితో పాటు టూరిజం కూడా మనం పెంచుకోవాలి. టూరిజం కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. మనకు అద్భుతమైనటువంటి టెంపుల్స్ ఉన్నాయి, అలాగే బీచ్ ఉంది, కొండల ప్రాంతం ఉంది. దాన్ని కూడా మనం సరైన విధంగా వినియోగించుకుంటే పర్యాటకులు కూడా ప్రపంచంలో ఉన్న వాళ్ళు మన జిల్లాకి తీసుకొని రావచ్చు. దానివల్ల ఆదాయం పెరుగుతుంది, పది మందికి పని వచ్చే అవకాశం వస్తుంది. జిల్లా కూడా పది రకాలుగా మనం అందరం కూడా పేరు ప్రఖ్యాతులు పెంచే విధంగా ముందుకు నడిపించే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా ఈ మూడు మీద దృష్టి పెట్టి నా కేంద్ర మంత్రి స్థానాన్ని దీనికోసం సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్లే ప్రయత్నం నేను చేస్తున్నానన్నది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మిగిలిన కార్యక్రమాలు మనకి రైల్వే ఉంది, రైల్వేలో స్టేషన్లో అభివృద్ధి చేయాలని, లేకపోతే కొత్త ట్రైన్లు స్టార్ట్ చేయాలని ఆ కార్యక్రమాన్ని కూడా ఒక పక్క నుంచి మొదలు పెడుతున్నాం. సుమారు ఎనిమిది వందల రూపాయ కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి యాభై రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు మన శ్రీకాకుళం జిల్లాలో మనం నిర్మించబోతున్నాం. ఏ జిల్లాలో కూడా యాభై ఎక్కడ కూడా రాలేదు. ఇటు బరంపూర్ సైడ్ కానీ ఇటు విజయనగరం సైడ్ కానీ పది పదిహేను బ్రిడ్జిలు ఒక పార్లమెంట్కి శాంక్షన్ అయితే కేవలం మన శ్రీకాకుళంలో యాభై రోడ్డు ఓవర్ బ్రిడ్జిలు ఎనిమిది వందల కోట్ల రూపాయలతో శాంక్షన్ అయ్యాయి. మరొక మూడు నాలుగు సంవత్సరాల్లో అవన్నీ కూడా పూర్తి చేస్తాం. నాలుగు స్టేషన్లు అభివృద్ధి చేస్తున్నాం. శ్రీకాకుళం, నౌపాడ, పలాస, ఇచ్చాపురం ఆ స్టేషన్లు కూడా అన్ని అభివృద్ధి చేస్తున్నాం. కానీ ఇంకొక నాకు తాలూకా లక్ష్యం ఉంది, మన శ్రీకాకుళం జిల్లా నుంచే ట్రైన్లు కూడా ఎక్కడ నుంచే మొదలై హైదరాబాద్ వరకు కూడా తీసుకొని వెళ్ళాలని ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాను. హైదరాబాద్ తో పాటు తిరుపతికి కూడా ఎక్కడ నుంచే ట్రైన్ వేయించాలనేది నా తాలూకు ఆలోచన. ఇవన్నీ కూడా కార్యాచరణలో పెట్టాను. ప్రతిరోజు కూడా దీని గురించి ఇచ్చేస్తూ ఉంటాను. ఎక్కడెక్కడ తిరుగుతున్నామో, ఏ రోజు ఎక్కడ పడుకుంటున్నానో, అసలు ఎయిర్పోర్ట్ లోనే ఉంటున్నానేమో అన్నటువంటి సందేహం కూడా నాకు వస్తుంటుంది అప్పుడప్పుడు. అంత ఎక్కువగా తిరుగుతుంటాను. మూడు రాష్ట్రాలు ఒకే రోజు ఉన్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. తెల్లవారు ఒక కార్యక్రమం, మధ్యాహ్నం ఒక కార్యక్రమం, సాయంత్రం ఒక కార్యక్రమం పెట్టుకొని తిరుగుతున్నాను. ఎందుకనంటే మూడు తోకాలు ఉన్నాయి ఈ రోజు రామ్మోహన్ నాయుడికి. ఒక తోకం నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి గారి దగ్గర ఉంది. ఆయన ప్రతిరోజు చూస్తున్నాడు. నాకుండే కేబినెట్ మినిస్టర్లో అన్నిటికన్నా చిన్న వయసులో మినిస్టర్ ఈ రామ్మోహన్ నాయుడు. ఆయనకి విమానయాన శాఖ ఇచ్చాం. ఎలా చేస్తున్నాడో, ఏం చేస్తున్నాడో అనేది ప్రతిరోజు కూడా తూకం వేసే విధంగా నా మీద ఒక దృష్టితో చూస్తున్నాడు. అలాంటి శ్రీకాకుళం జిల్లా నుంచి, ఆంధ్ర నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరి ఆశీస్సులతో, పైన ఎర్రన్నాయుడు గారి ఆశీస్సులతో, chandrababu naidu గారి ఆశీస్సులతో ఎంత చిన్న వయసులో కేంద్ర మంత్రిగా వస్తే నరేంద్ర మోదీ గారి దృష్టిలో శభాష్ ఒక మంచి క్యాండిడేట్ కి మనం మంత్రిగా చేశామని అనిపించుకోవడానికి, ఆ తూకాన్ని నిలబెట్టుకోవడానికి ప్రతిరోజు కూడా కృషి చేస్తున్నాను. దానికో ఛాలెంజ్ పెట్టుకున్నాను. నా ఐదు సంవత్సరాలు ఈ యొక్క కాలంలో యాభై ఎయిర్పోర్ట్లు కొత్తవి చేయాలని, ఐదు ఆల్రెడీ చేశాం. మరొక రెండు ఈ యొక్క ముప్పై ఒకటో తేదీనే ప్రధానమంత్రి గారు కూడా టైం ఇచ్చారు. మరొక రెండు చేయబోతున్నాం. వచ్చే సంవత్సరంలో పది సిద్ధంగా ఉన్నాయి. మరొక ముప్పైని ఏ రకంగా చేయాలనేది అన్ని ప్రణాళికలు చేశాం. మన రాష్ట్రంలో శ్రీకాకుళం, నెల్లూరులో దగదర్తి, కుప్పం, అలాగే అమరావతి కూడా ప్రారంభం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరొక మూడు లొకేషన్లు కూడా చూసి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అక్కడ ఢిల్లీలో, నోయిడాలో కొత్త ఎయిర్పోర్టు, ముంబైలో నవీ ముంబై కొత్త ఎయిర్పోర్టు, అలాగే బెంగళూరు ప్రభుత్వం సీఎంలు కూడా వచ్చి మాకు ఎయిర్పోర్ట్లు చేయండి అని మన దగ్గర వచ్చి అడుగుతుంటే మన శ్రీకాకుళంలో చేసుకోకపోతే ఆ మాట ఎవరు పడాల్సి వస్తుంది, నేనే పడాల్సి వస్తుంది. అందుకని శ్రీకాకుళంలో కూడా ఏర్పాటు చేసి ఈ ఐదు సంవత్సరాల్లో యాభై ఎయిర్పోర్ట్లు దేశ స్థాయిలో చేయాలని ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాను. అయితే మూడు తోకాలు ఒకటి, రెండో తోకం chandrababu naidu గారి దగ్గర ఉంది. ఈడు పది సంవత్సరాల నుంచి ఎంపీగా ఉన్నాడు, మన ఈయన్ని ఇక్కడ పెట్టాం. అయితే ఈ ఈ యొక్క టైంలో రాష్ట్రానికి ఎన్ని నిధులు తీసుకొని వస్తాడో చూద్దామని ఆయన కూడా ఒక తోకం వేసుకొని రామ్మోహన్ నాయుడిని చూస్తున్నాడు. దాని గురించి కూడా కష్టపడి పనిచేస్తున్నాం. అమరావతికి సుమారు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ రోజు తీసుకొని వస్తున్నాం. పోలవరం ప్రాజెక్టుకి పన్నెండు వేల కోట్ల రూపాయలు తీసుకొని వస్తున్నాం. స్టీల్ ప్లాంట్కి పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొని వస్తున్నాం. అలాగే రైల్వే జోన్ కూడా ప్రారంభం చేసుకొని చాలా ప్రధానమంత్రి గారి చేతుల మీదకే దానికి కూడా శంకుస్థాపన చేసే కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే ఓర్వకల్లని కొప్పర్తి అని సుమారు ఐదు వేల ఎకరాల ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్ చేయడానికి కేంద్రం తాలూకా సహకారం తీసుకుంటున్నాం. డ్రోన్ సిటీలని, ఏరో సిటీలని, మ్యానుఫ్యాక్చరింగ్ హబ్లని, ఈకో జోన్లని ఎన్నో కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం దేశం దేశం అంతా కూడా చేయాలనంటే అందులో మనం మధ్యలో దూరి ఎంత అవకాశం ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొని రావడానికి chandrababu naidu గారి దగ్గర కూడా శభాష్ అనిపించుకోవడానికి ఆ తోకం కూడా చేస్తున్నాం. అయితే మూడో తోకం మన శ్రీకాకుళం జిల్లా ప్రజల తాలూకా తోకం. వీళ్ళ దగ్గర అసలైనటువంటి తోకం ఉంది. కేంద్ర మంత్రిగా చేస్తున్నాడు, ఎన్ని నిధులు తీసుకొని వస్తాడు, ఏ ప్రాజెక్టులు చేస్తాడనేది మీరు మర్చిపోతారేమో కానీ నేను మాత్రం ఏ రోజు కూడా మర్చిపోను. ప్రతిరోజు జిల్లాని దృష్టిలో పెట్టుకొని ఏదో ఒక కార్యక్రమం చేయాలి, ఎవరి దగ్గర నుంచి అయినా సహకారం తీసుకొని రావాలని అందరి ఎమ్మెల్యేలతో, అందరి నాయకులతో, ముఖ్యంగా రాష్ట్ర నాయకులతో, రాష్ట్ర మంత్రులతో ప్రతిరోజు కూడా సంప్రదింపులు చేసి ప్రతి ప్రాజెక్టు ఎలా అయితే కేంద్రం నుంచి ఆంధ్ర తెస్తున్నామో ఆంధ్ర నుంచి జిల్లాకి శ్రీకాకుళం తీసుకొని రావాలని నా వంతుగా ప్రయత్నం చేస్తున్నాను. పైన భగవంతుడు ఉన్నాడు, నాకు ప్రేమించి అను అభిమానించే ప్రజలందరూ ఉన్నారు. మీ అందరి తాలూకా దయతో ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తానన్న నమ్మకం నాకు ఉంది. దానికి మీరందరూ కూడా కాస్త ఓపికగా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, నాయకులు చేస్తున్నటువంటి పనులకి కాస్త మూతమిస్తూ ముందుకు నడిపించాలని కార్యకర్తలందరికీ కూడా కోరుకుంటున్నాను. మూడు తోకాలు అయ్యాయి. ఈ రోజు మహానాడు చేస్తున్నాం. చక్కగా పసుపు తోరణాలుగా అందరూ కూడా కనిపిస్తున్నారు. నాలుగో తోకం కూడా పెట్టాలి. ఆ నాలుగో తోకమే మన కార్యకర్తల తాలూకా తోకం. కార్యకర్తలు కూడా ప్రత్యేకంగా కొన్ని కార్యక్రమాలు పెట్టి వాళ్ళకి కూడా ఎంత న్యాయం జరుగుతుంది, వాళ్ళ తాలూకా ఆలోచనలు ఏంటి, దానికి ఈరోజు మనకుండే స్థానం ఏ రకంగా సద్వినియోగం చేసుకొని చేసేయాలనేది దాని మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన ఆలోచన ఉంది. ఆ మూడు తోకాలు ఇరవై నాలుగు గంటలు తీసుకున్నా ఎక్కడ నుంచో కొన్ని గంటలు తీసైనా సరే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి మన జిల్లాలో ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలు ఎన్నో వేధింపులు కష్టాలకి గురైనటువంటి వాళ్ళకి అందరికీ కూడా న్యాయం చేయడానికి నా వంతుగా, అలాగే ఉన్న ఎమ్మెల్యేలు నాయకులు అందరం కూడా కలిసికట్టుగా మీకు తోడుగా ఉండే విధంగా టీం వర్క్ గా పనిచేస్తామని తెలియజేస్తున్నాను. ఈ రోజు మంత్రిగా నేనున్నానంటే నేను ఒక్కడనే మంత్రి కాదు, శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కేంద్ర మంత్రిగానే ఉండాలన్న ఆలోచనతో మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. మీరు కూడా ధైర్యంగా కాల్ ఎగరేయండి. ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలుంటే అందులో ముప్పై మంది కేంద్ర మంత్రులుంటే అందులో మన శ్రీకాకుళం జిల్లా ఒకటి. ఎప్పుడు అనుకున్నామో లేదో ఎంత చిన్న వయసులోనే కేంద్ర మంత్రిగా అక్కడ కూర్చునే అవకాశం వచ్చింది. దేశానికి సంబంధించి పెద్ద పెద్ద నిర్ణయాలు, ఆ నిర్ణయాల్లో ఆ రోజు అక్కడ కూర్చొని మోదీ గారితో, రాజ్నాథ్ సింగ్ గారితో, అమిత్ షా గారితో, సీతారామన్ గారితో వాళ్ళందరితో కూడా సరి సమానంగా మీ రామ్మోహన్ నాయుడు అక్కడ కూర్చోగలుగుతున్నాడు అంటే జిల్లా ప్రజలకు అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడూ ఊహించలేనిది ఆ రోజు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఎర్రన్నాయుడు గారి తాలూకా వారసత్వం, ఆయన ఆశయాలు కొనసాగిద్దాం, ప్రజల్లో ఎంత ప్రేమాభిమానం ఉంది దాన్ని ముందుకు నడిపిద్దామని చెప్పి ఆ రోజు తెలిసి తెలియని వయసులో, రాజకీయ ఓనమాలు కూడా తెలియని వయసులో ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వస్తే నా భుజం తట్టి అవసరమైతే మీ భుజాల మీద మోసైనా సరే మీ బిడ్డగా ఈరోజు ఈ స్థానంలో కూర్చున్నా పెట్టారంటే మీ రుణం నేను ఎంత సేవ చేసినా తీర్చుకోలేనన్నది మీ ద్వారా ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ఈ ఐదు సంవత్సరాల్లో శ్రీకాకుళం జిల్లా మీద ఉన్నటువంటి అవగాహన, శ్రీకాకుళం జిల్లాలో మీద ఉన్నటువంటి మార్కు, వాటన్నిటిలో కూడా ఒక మార్పు తీసుకొని రావాలని మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. మనలో కూడా ఆలోచనలు మారాలి, మనం కూడా దూరదృష్టితో ఆలోచించాలి. పాత తరాన్ని గౌరవిద్దాం, పాత విషయాల్ని గౌరవిద్దాం, మన సంస్కృతిని కాపాడుకుందాం, మన భాషని, మన యాసని, మన కట్టుబాట్లని అన్నింటినీ కూడా కాపాడుకుందాం. కానీ రేపు ప్రపంచం ఎటు చూస్తుందో అటువైపు చూసి ప్రపంచం పరిగెట్టే ముందే మన జిల్లా నుంచి మనం అటు పరిగెట్టి అవకాశాలు మనం తీసుకొని వద్దాం. ఆ రకంగా గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అందరూ కూడా ఆలోచిస్తే అన్ని అవకాశాలు కూడా మనకు వస్తాయి. టెంపుల్స్ డెవలప్ చేయడానికి, బీచ్లు డెవలప్ చేయడానికి, టూరిజం నుంచి అరసవెల్లి, శ్రీకూర్మం, శ్రీముఖలింగం అన్నిటికీ కూడా ఒక్కొక్క ఫండ్ని డివైడ్ చేసి అన్ని రకాలుగా చేస్తున్నాం. మత్స్యకారులకి వాళ్ళకొక మత్స్య సాగరమాల ప్రాజెక్ట్ అని పెట్టి ప్రతి మత్స్యకార గ్రామానికి కూడా బ్రహ్మాండమైనటువంటి సీసీ రోడ్డు బీచ్కి వేసి లైటింగ్, సోలార్ లైటింగ్ కూడా పెట్టాలని సుమారు ఐదు కోట్ల రూపాయలు ముందుగా ఒక ఫేజ్ వన్ కింద ప్రాజెక్ట్ తీసుకొని వచ్చాం. రోడ్డులు కూడా చేస్తున్నాం. అది మొత్తం కలిపితే నలభై యాభై కోట్ల రూపాయలు అవుతుంది. దాన్ని కూడా ఒక ఫేజ్డ్ అప్రోచ్ లో ఈ నాలుగు సంవత్సరాల్లో ఏ మత్స్యకారుడైనా సరే వేట కోసం కానీ, ఏ పర్యాటకుడైనా సరే బీచ్ కోసం కానీ వెళ్తే బ్రహ్మాండమైనటువంటి రోడ్డు ఉండాలి, లైటింగ్ ఉండాలనే ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని కూడా చేస్తున్నాం. ఎప్పటికప్పుడు ఏదైనా మన కార్యకర్తలతో కలవాలన్నా, లేకపోతే మీతో ఏదో మాట్లాడాలన్నా నా మీద పేపర్లు అలాగ వస్తూనే ఉంటాయి. కానీ ఆ అవసరం కోసం నేను చేస్తున్న కార్యక్రమాలు చెప్పాలన్నా ఎప్పుడు ఏ అవకాశం కూడా లేదు. నేను ఒక్కసారి చెవులు తీసి కళ్ళు తీసి అక్కడ కూర్చొని మాట్లాడుతుంటే నలుగురు ఒకేసారి నాతో మాట్లాడుతూ ఉంటారు. అసలు ఎవరిది వినాలో ఎవరిది చేయాలో తెలియని పరిస్థితుల్లో కూడా కార్యకర్త మీద ఉన్న గౌరవంతో ప్రజలకి చేస్తా ఉన్నటువంటి ఆ యొక్క మాట నిలబెట్టుకోవడానికి ఎవరు వచ్చినా సరే ప్రతి ఒక్కరి సమస్య విని వీలైనంత వరకు కూడా పరిష్కరించాలనే ఆలోచనతో నేను కూడా కష్టపడుతూ ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి కూడా చేస్తాను. పెద్దలు కూడా ఈరోజు చక్కగా చెప్పారు, అన్నీ ఒకేసారి అవ్వడానికి, అన్ని అవకాశాలు కూడా ఒకేసారి రావడానికి మనం ఎంత కష్టపడి చేసినా సరే కొన్ని సందర్భాల్లో వర్కౌట్ అవ్వవు. అటువంటి టైంలో ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా ఉండి ఈ పార్టీ మీకోసం ఉంది, నాయకులు మీకోసమే ఉన్నారనే నమ్మకంతో మీకు ముందుకు వెళ్తే ఒక రోజు ఆలస్యమైనా సరే మీరు పడిన కష్టానికి, మీరు చేసినటువంటి ప్రయత్నానికి, పోరాటానికి ఈ ప్రభుత్వం ద్వారా, మన పార్టీ ద్వారా మీకు సముచితమైనటువంటి స్థానం, న్యాయం జరుగుతుందని ప్రతి కార్యకర్త కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది లోకేష్ అన్న గారు ఈ రోజు మనందరికీ ఇస్తున్నటువంటి మాట. లోకేష్ అన్న గారు ఈరోజు కొత్త పద్ధతుల్లో ప్రతి కార్యకర్తను కూడా ఆయన దృష్టి పెట్టి ఏ కార్యకర్త ఎప్పుడు నుంచి ఎలా పనిచేస్తున్నాడో, బూత్లో ఎంత మెజారిటీ వచ్చింది, ఎన్నిసార్లు గ్రామ కార్యక్రమాలు పెట్టాడు, ఏ ఏ కార్యక్రమాలకు అటెండ్ అవుతున్నాడు, ఎలా పనితీరు ఉంటుంది, ఎలా ప్రెస్లో నోట్లు ఇస్తున్నాడు, ఎలా ప్రెస్తో మాట్లాడుతున్నాడు, పబ్లిక్తో ఎలా మింగిల్ అవుతున్నాడు, ఈ